కావు ఇటు చూడరా.
తెలుగుదేశం కార్యాలయం నందు ఏదైతే నిన్న వాకాడు మండలంలో వైసీపీ పార్టీ ఉనికి కోసం పెట్టిన మీటింగ్లో అక్కడ ఒక జెడ్పీటీసీ రామకృష్ణ అనే వ్యక్తి గారు మా ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ మీద, తెలుగుదేశం పార్టీ పైన, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు పరిచే పథకాల పైన ఏదో ఈ నియోజకవర్గంలో దళితుల్ని మా ఎమ్మెల్యే గారు ఏదో తొక్కేసినట్టు, ఆయన కాడికి వచ్చి మొరపెట్టుకున్నట్టు నిన్న ఆయన వాగడం జరిగింది. మీరు ఉనికి కోసం మాట్లాడే వాళ్ళు ప్రజల్లో వెళ్ళాలా, క్షేత్రస్థాయిలో పరిశీలించాలా, మీకు పథకాలు అందుతున్నాయో లేదో తెలుసుకున్న తర్వాత మీరు మాట్లాడాలి. మీరు జనాల్లోకి పోరు, మనోవేదంతో ఇంట్లో కూర్చొని ఈర్ష్య అక్కసు పాశం సునీల్ కుమార్ గారు గెలిచేశారు, మన అరాచకాలు ఆగిపోయినాయి, ఏం చేయాలని మీరు ఈ విధంగా జనాల్లోకి తప్పుడు సమాచారం తీసుకోపోతే చూస్తూ ఊరుకునే వాళ్ళు ఊరు లేరు అని చెప్తే ఆ మనిషికి హెచ్చరించి హెచ్చరిస్తున్నాం. ఏందయ్యా మీరు చెప్పింది? ఎస్సీలని తొక్కేస్తున్నారా? ఈ రోజు మీ వాకాడు మండలంలో ఎస్సీలు ఇక్కడ సెకండ్ క్యాడర్ లీడర్ అంతా ఎస్సీలే తెలుసు కదా మీకు. ఐదు వందల చిల్లర మాత్రమే మైనస్ వచ్చింది మాకు వాకాడు మండలంలో. చిల్లకూరు మండలం మొత్తం వెయ్యిన్ని చిల్లర పైగా ఓట్లు వచ్చే మెజార్టీ మాకు. అందరు సెకండ్ క్వార్టర్ ఎస్సీ నాయకులే, అన్ని దగ్గర ఎస్సీ నాయకులే. ఇక్కడ ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళు ఆధిపత్య బానిసత్వం నుంచి స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని సొంత సొంతంగా ఎదిగి రాజకీయంగా ఆర్థికంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వల్ల ముందుకు వచ్చారు. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీకి ఇరవై వేలకు రెండు వేల పైగా మెజార్టీ వచ్చింది. ఇదే దానికి నిదర్శనం. మీరు ఒక కాళ్ళ దగ్గర పోయే ఆ పరిస్థితి మీది, మా దగ్గర అట్టు కాదు. ఈరోజు మీరు గతంలో గతంలో ఎప్పుడు ఇంత ఇటువంటి ఎమ్మెల్యేని ఊరు చూడలేదు. ఈ విధంగా డైరెక్ట్గానే నాయకులు మధ్యలో లేకుండానే ప్రజలు డైరెక్ట్గా వచ్చి అద్దె సమస్యలు పరిష్కరించుకుపోతున్నారు. అందుకని ఎస్సీలు దొక్కేసినట్ట చెప్పండి, ఏం చెప్తారు మీరు? పథకాలు ప్రపంచంలో ఎక్కడ ఇటువంటి పథకాలు పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచంలోనే ఎక్కడ పెట్టి పక్కన పెట్టండి నాయన, ఈ దేశంలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే. ఇది చంద్రబాబు నాయుడు పనితీరు, కూటమి ప్రభుత్వం పనితీరు. మీరు అదేవిధంగా నాలుగు వేల రూపాయలు ఏమైనా మీకు పెన్షన్ ఇచ్చారా? మూడు వేల రూపాయలు చెప్పారు, ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు, అప్పుడు అడగలేదా? అదేవిధంగా మీరు ఇప్పుడు మాటకు వస్తే ఎస్సీలు ఎస్సీలు అంటున్నారు, దళితులు దోర్దీలు చేశారా మీరా? మీ పార్టీ మీరా? యాడిపోయావు రోజు నువ్వు? కరుణాకర్ అనే వ్యక్తిని ఏం చేశారు కావల్లో? ఆ చెరువు పట్టుకో పట్టనీయకుండా చేసి ఇబ్బందులు పెట్టినప్పుడు యాడిపోయావు నువ్వు? ఒక దళిత యువకుడు బీరు భూమి భూమి రెండు వందల రూపాయలు ఇది తాగితే మా ఆరోగ్యం ప్రశ్నిస్తే ఉదయం శవం అయిపోయినాడు, అప్పుడు ఆడిపోయారు మీరు నువ్వు? ఎప్పుడు మాట్లాడలేదే. ఈ నియోజకవర్గంలో మీరు గెలిచిన అమ్మటే మా వాళ్ళని అందరినీ మీరు దాడులు చేపించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించింది అప్పుడు మీరు కదా? గెలిచిన తర్వాత మీరు అరాచకం సృష్టించింది మీరు కదా? ఎక్కడ ఎడబెరు ఈ దళిత రాష్ట్రంలో ఈ దళితులకి డాక్టర్ గారు మాస్క్ అడిగాడు, మేము వైద్యం చేయాలంటే మేము జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి మాస్క్ అడిగితే ఆయన పిచ్చోని చేసి రోడ్డు మీద గుడ్డలు ఇప్పేసి ఆయన ఆయన చావు కారణం మీ ప్రభుత్వం కదా. ఏడిపోయావు నువ్వు అప్పుడు? చెప్పు, ఆత్మవిశ్వాస విమర్శలు చేసుకో. రాజకీయ రాజకీయంగా మాట్లాడేటప్పుడు ఏదన్నా ఉండాలా, పాయింట్స్ ఉండాలా. ఏమీ లేకుండా మనం మనుగడ కాపాడుకోవాలంటే కుదరదు. ఇక్కడ చైతన్యవంతులు అయిపోయినారు ఎస్సీలేడా, ఎవరేం ఆషామాషి లేరు. నీకు చెప్పాను మా కళ్ళు మాటలు వినేదానికి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి. పథకాల గురించి మాట్లాడారు మీరు. ఈ రోజున ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా పెన్షన్ పడ్డాయి. తల్లికి వందనం పడిందా లేదా అడగండి. ప్రతి ఇంట్లో అరవై ఐదు అరవై మూడు లక్షల పైగా పెన్షన్లు ఇస్తున్నాం. డబ్బు కళాకారులకి, చర్మకారులకి, హిజ్రాలకి, అన్ని రకాల వాళ్ళకి మీరు ఎత్తేసారు. యాభై సంవత్సరాలు మీ వాకాడు మండలంలో యాభై సంవత్సరాలకి ఇస్తున్నాం మేము పెన్షన్ జాలర్లకి, మత్స్యకారులకి మీరు తీసేశారు. మేము మేము వచ్చిన తర్వాత పదివేలు వాళ్ళు వేటకు వెళ్ళే సమయంలో పదివేలు నుంచి ఇరవై వేలు చేసాము. ఏంది ఎక్కడ ఎక్కడ పోతుంది? ఎన్ని కుదరవు మాటలు. మీకే సమాజంలో ఎస్సీలని సునీల్ కుమార్ గారు ఎక్కనివ్వట్లేదు. ఒక ఒక వ్యక్తికి ఎస్సీ ఎస్సీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుని ఎస్సీసీఎల్ చేస్తే ఆ వ్యక్తి సూళ్లూరుపేటలో పోటీకి టికెట్ కోసం రెండో ప్లేస్లోకి వచ్చిన వ్యక్తి సునీల్ అన్న వ్యక్తి, సమాజం సంబంధించిన వ్యక్తి ఎస్సీని ప్రోత్సహించడం కదా అదే. ఈరోజు మేమంతా సమాజంలో తిరుగుతున్నాం, మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం, పనులు చేసుకుంటున్నాం. మా మమ్మల్ని మా ఎవరు తొక్కట్లేదే. ఈరోజు మైక్ ఇస్తున్నారు మాకు, మీ పార్టీలో ఎవరికి ఇస్తారు మైకులు? ఈరోజు ఈ విధంగా మేము హ్యాపీగా ఆనందంగా సమాజంలో నలుగురితో సమానంగా తిరుగుతున్నాడు ఎవరో సునీల్ అన్న వల్ల ఈ నియోజకవర్గంలో. మీరు ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఎక్కడైనా మీరు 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 వేరే వాళ్ళ పంచ కింద బతకాలని కోరుకునే వాళ్ళు. అదేవిధంగా ఎస్సీలందరినీ మా పంచకు రండి, సునీల్ కుమార్ గారు పోదని మీరు ఇండైరెక్ట్గా పెద్దలు చెప్తున్నారు. అంటే బానిసల్లాగా వెళ్ళండి, యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఎస్సీలు కాదు స్వామి, సునీల్ అన్న వల్ల ముందుకు వచ్చారు. మీ పార్టీ వెనక్కి పోయింది యాభై సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో. అది మీ బాధ, మీ ఉనికి కాపాడుకోవాలా. ఏం చేస్తాం మీరు కాపాడి ఈ విధంగా మా రెచ్చగొడితే కుదరతుందా?
నేను ప్రత్యక్షంగా సునీల్ అన్నగాడ ఇటువంటి కేసులు విషయాలు వచ్చినప్పుడు పబ్లిక్గా విన్నాను. ఒక పార్టీ ఒక ఎస్సీ కులస్తుని ప్రోత్సాహ ప్రోత్సాహాలు ఇచ్చి ఇంకొక ఎస్సీ వాళ్ళని కొట్టుపిస్తున్నారు అంటే కేసులు, ఆ కేసు విషయంలో నాయన ఎస్సీలు ఎస్సీలు కొట్టుకున్నారు, ఆ ఎస్సీల మధ్యలో వేరే కులం లేదు, మీరు చూసి చూసి విచారణ చేయండి, అనవసరంగా ఆ వాళ్ళు ఎస్సీలే వీళ్ళు ఎస్సీలే అని చెప్పి చెప్పిన సందర్భాలు అనేకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు కావాలంటే ఆ స్టేషన్లో ఎస్ఐలో సిఐలో గతంలో ఉన్నారు, తెలుసుకోండి, ఇప్పుడు తెలుసుకోండి. కేసులు ఎవరు పెట్టిట్లా, మీరేదో మీరు ఏదో అధికారులని ఇబ్బంది పెట్టేదో జరిగిందంట విషయం మాకు పూర్తి స్థాయిలో దానికి తెలియదు. అంతేగాని గూడూరులో దళితుల్ని ఈ ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి తీసుకొచ్చిన వ్యక్తి సునీల్ అన్నని కుండ బద్దలు కొట్టి ఎస్సీలు కాలు ఎగరేసుకుని చెప్పుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పథకాల గురించి కానీ ప్రభుత్వం గురించి కానీ మీరు తెలుసుకొని మాట్లాడితే మంచిది. మీరు భవిష్యత్తులో మీరు ప్రజల్లోకి వెళ్తే మేము ఏదైనా తప్పులు చేస్తుంటే చెప్పి చూపండి, దాన్ని సరిదిద్దుకుంటాం. అంతేగాని ఈ విధంగా మీరు విధంగా ఈ రాష్ట్రంలోనే ఒక దళిత ఎమ్మెల్యే నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడైనా కానీ పేదోళ్ళు, దళితులు కానీ, అది పేదోళ్ళు ఎవడైనా కానీ, ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎవరైనా కానీ పేదోళ్ళు అయితే చాలు, అయ్యా నాకు తెలపండి, వాళ్ళ ఎత్తుపుడి సాయంకి నేను చేయగలిగి చేస్తా.
ఎస్సీలు, బీసీలు అందరూ.
ఇంకా ఇబ్బందిగా ఉందా ఆ ఇంట్లో ఏదన్నా ఆ పిల్లకాయలు చదువుకొని ఇబ్బంది పడుతున్నారా నన్ను అడగండి డైరెక్ట్గా అని చెప్పి లీడర్లకి చెప్పే ఏకైక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి, మీరు ఎంతసేపు ఆ దూరంలో కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళ వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళ కాడికి పంచడుండి చేతులు కట్టుకొని నిలబడే సాంప్రదాయం కావాలనుకుంటున్నారు మీరు, అంతే కదా. ఇక్కడ ఓపెన్గా ఊరు నుంచి బస్సు ఎక్కేసి రేపు మా ఆడవాళ్ళు కూడా ఫ్రీ బస్సు ఆగస్టు పదిహేను నుంచి వచ్చేస్తుంది, గ్యాస్ మూడు సిలిండర్లు రెండు సిలిండర్లు డబ్బులు పడిపోయినాయి. నెక్స్ట్ వచ్చి రైతుకు కూడా కేంద్రం ఇచ్చిన వెంబటే వేసే ప్రక్రియ మొదలు పెడుతున్నారు. ఇవన్నీ ఓడ్చుకోలేక మీరు ఎంత మాట్లాడటం తప్పు. ఇన్ని కూడా ఆలోచించి మాట్లాడి మాట్లాడు మైక్ వచ్చిందని కానీ తప్పు మాటలు మాట్లాడవద్దు. ఒక విమర్శ చేసేటప్పుడు దానికి తగ్గట్టు నీ కాడ ఉండాలా, రీజన్ ఉండాలా. రీజన్ లేకుండా మాట్లాడితే మాత్రం తప్పు అని తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం శాశ్వతంగా ఉండబోతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా చెప్పారు, పదిహేను ఏళ్ళు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది, అభివృద్ధి చేస్తాం, అమరావతి కడతాం, పోలవరం కడతాం, విశాఖ స్టీల్ని కాపాడాం. ఇక్కడ లోకల్గా మన చిలుకూరు మండలం నుంచి మనం మీ వాకాడు మండలం కానీ మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టి ఓడరేవుకు సంబంధించిన వస్తువులు తయారు చేసేది పెడుతున్నారు. అది కూడా తెలుసుకొని మాట్లాడండి. ఇదంతా కూటమి ప్రభుత్వంలో జరిగింది, వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఎంత మీరు కుదరదు, ఎంత ఏం చేస్తుంది ప్రభుత్వం అంటే కుదరదు. చైతన్యవంతులు ఎస్సీలు అందరూ గుర్తుపెట్టుకొని, మీరు చెప్పారు యాభై సంవత్సరాలు వెనక్కిపోయింది మీ పార్టీ, ప్రజలు కాదు, ఎస్సీలు కాదు. ఇప్పుడు చైతన్యవంతులయ్యారు. దానికి నిదర్శనమే గత రెండు వేల ఇరవై నాలుగులో మేము గెలిచిన తీరు అని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుస్తూ, భవిష్యత్తులో మీరు మనుగడ కావాలంటే ప్రజల్లోకి వెళ్ళండి, ఇళ్లలో కూర్చొని మాట్లాడితే కుదరదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ముందుగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులకి, అలాగే ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులందరికీ ముందుగా నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న వాకాడు మండలంలో జెడ్పీటీసీ రామకృష్ణ గారు ఒక ప్రెస్ మీట్లో మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే దళితుల ముద్దు బిడ్డ, దళితుల కోసం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా శ్రమించే ఒక గొప్ప వ్యక్తి, ఆయన గురించి ఒక తప్పుడు సంకేతాన్ని జనాల్లోకి పంపాలని వైసీపీ ప్రభుత్వం నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వాకాడు మండలంలో. వాకాడు మండలంలో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఈ రోజు దాకా కూడా బానిసత్వంగా ఉన్నారే తప్ప దళితులు, ఎస్టీలు, బీసీలు ఏ ఒక్కరూ స్వేచ్ఛగా, ధైర్యంగా అధికారుల దృష్టికి వాళ్ళ సమస్యల్ని వాళ్ళు తీసుకెళ్ళి అధికార దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకునే అవకాశమే ఈ రోజు దాకా కూడా లేదు. ఎందుకంటే ఆడ ఉన్న నాయకులు వైసీపీ నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ వాళ్ళ దగ్గరికే రావాలి, వాళ్ళే చెప్పాలి. వాళ్ళు చెప్తేనే దళితులకి, ఎస్టీలకి, బీసీలకి పనులు చేయాలి అధికారులు. అలా ఉన్న విధానాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నగారు స్వేచ్ఛగా ఏ గ్రామానికి ఆ గ్రామంలో నాయకత్వాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు వెళ్ళి అధికారి దృష్టికి ఆ గ్రామం సమస్య కానీ ఆ గ్రామస్తుల సమస్య కానీ అధికారులకి చెప్పితే పనిచేసే విధంగా తయారు చేశాడు మన సునీల్ అన్నగారు. కానీ అక్కడ చూసి ఒరే వీళ్ళు ఇప్పుడు దాకా మన దగ్గర బానిసలుగా ఉన్న వ్యక్తులు ఈరోజు సునీల్ కుమార్ గారు వచ్చి వాళ్ళకి బానిస సంఖ్యల నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళకి డైరెక్ట్గా అధికారుల కాడికి వాళ్ళే వెళితే పనిచేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాడు. ఇక ఇదే విధంగా కొనసాగితే మనకు ఉనికే ఉండదు ఈ గ్రామంలో, ఈ మండలంలో అని ఒక దురుద్దేశంతోనే నిన్న ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్ పెట్టి సునీల్ అన్న గారిని వేరే విధంగా దళితుల్ని వెనక్కి తోసేస్తున్నాడు, దళితుల్ని తొక్కేస్తున్నాడు అని ఎలాంటి చెత్త వాగుడు, పనికి మాలిన వాగుడు వాగిన జెడ్పీటీసీ గారు ఒక్కసారి మీరు దృష్టిలో పెట్టుకోండి.
ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఉన్నప్పుడు బానిసలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బ్రతికారా? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సునీల్ అన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత బానిసలుగా ఉన్నారనేది మీ అంతరాత్మ మీద మీరు ప్రమాణం చేసుకొని చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా మిమ్మల్ని సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడండి దళితుల మీద ప్రేమ వైసీపీ పార్టీకి ఉండింది? ఐదేళ్లు డాక్టర్ సుధాకర్ అయితే ఏమి, గుంటూరులో ఎంకాయమ్మ అయితే ఏమి, కావల్లో అనేక విధంగా, అదేవిధంగా తిరుపతి గజిటెడ్ ఆఫీసర్ మహిళ అంటే ఒక అధికారి దళితులైతే శుభ్రంగా ఆఫీస్కి వెళ్ళటం కూడా నేరమే ఆ రోజుల్లో. ఆమెను కూడా నువ్వు లిప్స్టిక్ కొట్టుకున్నావే, నువ్వు ఫేర్ అండ్ లవ్లీ పూసేవే అని ఈ విధంగా కించపరిచి అవమానం పరిచిన పార్టీ నాయకులు వైసీపీ పార్టీ, వైసీపీ నాయకులు. ఇవన్నీ ఆ రోజు నీకు గుర్తులేదా? నువ్వు ఆ రోజు ఈ దేశంలో లేవా, లేకపోతే కోమాలో ఉండవా? జెడ్పీటీసీ గారు ఎక్కడున్నారు మీరు? ఆ రోజు వెంకాయమ్మని సాటి కులస్తులే, వాళ్ళు కులస్తులే, ఆమె ఐదు సంవత్సరాల నుంచి ఆమె భూమి పరిష్కారం కాలేదని గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి చెప్తే నైట్ నైటే ఆమెకు సంబంధించిన వ్యక్తులు ఆమె ఇంట్లోకి పోయి కుతికి మీద అడిగేసి చంపబోయారు. ఆ రోజు ఏం మాట్లాడలేదు మీరు? ఆ రోజు ఎక్కడున్నారు? రాపూర్లో ఎస్సీల మీద దాడులు చేస్తే ఆ రోజేం మాట్లాడలేదే? మీ వాకాడు మండలం రామ్ కుమార్ రెడ్డే కదా నియోజకవర్గం. ఆ రోజు మీకు గుర్తు రాలేదా దళితులు? ఆ రోజు మీకు గుర్తు రాలేదా రామ్ కుమార్ రెడ్డి ఏంది ఈ విధంగా మా మీద దాడులు చేస్తుంటే గమ్మున్నారండి అని మీరు అడగలేదా రామ్ కుమార్ రెడ్డి గారిని, మీ నాయకుల్ని, మీ పార్టీని? ఎక్కడండి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి వార్డు నాయకుల కానించి వార్డు నాయకుల కానించి బూత్ నాయకుల దాకా అంతా పవర్స్ ఇచ్చి మీ పరిధిలో ఏ సమస్య మీ దృష్టికి వచ్చినా దాన్ని వెంటనే మా దగ్గరికి తీసుకురండి, మేము పరిష్కరి పరిష్కరిస్తామని చెప్పని పెద్దలు సునీల్ అన్న గారు అందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది నియోజకవర్గం మొత్తం. ఈరోజు మీరు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఈ నియోజకవర్గంలో ఒక దళితుణ్ణి ఒక గుడి చైర్మన్ చేసిన దాఖలాలు ఉందా? అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నరసింహస్వామి దేవస్థానానికి ఒక దళితుడిని చైర్మన్ చేసింది ఈ కూటమి ప్రభుత్వం, సునీల్ అన్న గారు. ఎక్కడండి దళితుల్ని తొక్కేస్తున్న సునీల్ అన్న గారు? నీకు కళ్ళు ఉన్నాయా, కళ్ళు లేవా? చెవులు ఉన్నాయా, పోయినాయా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నోటితో మాట్లాడవా? సాటి మనిషి ఒక మనిషి సహాయం చేస్తుంటే దళితులకి మనం చేయలేకపోయినా మన కులస్తుడు మనోళ్ళకి సపోర్ట్ చేసి మనోళ్ళని అంద ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నాడు. మనోళ్ళ మనోళ్ళ అధికారులకి దగ్గరికి వెళ్ళి మన సమస్యలు పరిష్కరించుకొని మనోళ్ళకి న్యాయం చేస్తున్నారని మెచ్చుకోవాల్సింది పోయి అసూయతో ఆయన్ని తొక్కేస్తున్నారంటారా? మీరు ఎక్కడ తొక్కుతున్నారండి? ఒక పేరు చెప్పండి, ఎవరిని తొక్కారు?
ఎస్సీ నాయకులైనా తప్పు చేస్తే కేసు కట్టాల్సిందే కదండి. ఇప్పుడు నేను ఎస్సీ నాయకుడిని, ఒక ఎస్సీ పిల్లోడిని కొట్టాడు, లేదా ఆ పిల్లోడు నన్ను కొట్టాడు, తప్పు ఎవరిదైతే వాళ్ళ మీద కేసు కడతారు, అది చట్టం. అన్యాయంగా ఎవరి మీద కట్టారు? ఆ అన్యాయం కట్టిన అన్యాయంగా ఎవరి మీద అయితే కట్టించారో, ఎవరినైతే జైలుకు పంపించారో ఎమ్మెల్యే గారు సునీల్ అన్న గారు, ఆ వ్యక్తిని ఎవరిని తీసుకోరండి. ఎందుకండి లేనిపోయినట్టు అసూయ మాటలు మాట్లాడతారు? మీరు చేయలేకపోయినటువన్నీ, మీరు చేయని పనులన్నీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గాల్లో దళితులకి పెద్దపీట వేసి వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్న వ్యక్తి సునీల్ అన్న గారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం ఇక్కడ ఈ నియోజకవర్గంలో సునీల్ అన్నే కాదు, కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మా తమ్ముడు చెప్పినట్టు పెన్షన్స్ విషయం కానీ, తల్లికి వందనం మీ మోకాలికి ఎంతమంది ఉంటే అంతమంది వేస్తానన్నాడు మేము జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో. గెలిచిన తర్వాత ఒకరికి, ఆ ఒకరు కూడా సక్రంగా పడలా. ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తానని ఆ రోజు మాట ఇచ్చాడు. మాటకి కట్టుబడి ఈరోజు అంతమంది పిల్లలకి తల్లికి వందనం పడింది. ఏం చూడట్లేదా మీరు? వినట్లేదా? దయచేసి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి వ్యక్తిని, మంచి నాయకుడిని ఒక మాట అనేటప్పుడు వంద రకాలుగా ఆలోచించుకోండి. మీ అనుకున్న నాయకులు చెప్పుడు మాటలు మాట్లాడితే అది మీకే చెడు చెడు దేవుడు క్షమించడు మిమ్మల్ని. అర్థమైందా? దయచేసి ఇంకొకసారి కానీ మా పెద్దలు సునీల్ అన్న కుమార్ సునీల్ అన్న గారిని ఏదైనా కానీ మాట్లాడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. ఈరోజు ఇది ఒక శాంపిల్ మాత్రమే, ఇలాంటివి కానీ రిపీట్ కానీ అయితే పరిస్థితి ఏరే విధంగా ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా గూడూరు టౌన్ ఎస్ఎస్ఎల్ ఎస్ఎస్ఎల్ కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం.
ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏంటంటే, నిన్న నిన్నటి దినమున వాకాడు మండలం వాకాడు మండలం జడ్పీటీసీ రౌతు రామకృష్ణ గారు మా ప్రియతమ నాయకులు డాక్టర్ కాశీ సునీల్ కుమార్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దగ్గర పెట్టు. చేస్తున్నా తొందరగా.
రౌతు రామకృష్ణ గారు, మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే ఈఎన్టీ స్పెషలిస్ట్ని, I స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీ కళ్ళుని చెవుల్ని రెండింటిని కూడా సరి చేసుకొని దాని తర్వాత మాట్లాడండి. ఇట్లాంటి అవి చూసుకోకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పరిస్థితులు వేరే విధంగా ఉంటాయండి. ఇక్కడ ఎస్సీని ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు ఎస్సీలను మాత్రమే ప్రోత్సహిస్తారు. మొట్టమొదటిగా దానికి ముఖ్య కారణం నేనే. నేను చదువుకుంటూ కూడా నన్ను ప్రోత్సహించి నన్ను రాజకీయాల్లో నువ్వు ఈ పలానా వార్డుకు చూడు అని చెప్పి ప్రోత్సహించిన మొట్టమొదటి వ్యక్తి నా జీవితంలో ఎవరు ఉన్నా అంటే ముందుగా మా నాయకులు కాశీ సునీల్ కుమార్ మా గారు మాత్రమే. అదేవిధంగా నన్ను మాత్రమే కాదు, నియోజకవర్గం మొత్తం మీద ఉన్నటువంటి ఎస్సీ నాయకులందరినీ కూడా, ఎస్సీ పిల్లల్ని, చదువుకున్న పిల్లలు కావచ్చు, ఎవరినైనా కావచ్చు, వాళ్ళందరినీ కూడా రాజకీయాల్లో కానీ వారి వారి వృత్తుల్లో ప్రోత్సహించి వాళ్ళ అభ్యున్నతికి పాటుపడుతున్నారు. అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి చౌకబారు విమర్శలు చేస్తే రాబోయే కాలంలో భౌతిక దాడులు కూడా మేము పూనుకుంటామని చెప్పేసి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎవరి గురించి మాట్లాడుతున్నారో మీరు ఆలోచించి మాట్లాడమని మీకు విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరులో సునీల్ అని గెలిచినప్పటి నుంచి అందరూ ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే స్థాయిలో ఉండేటప్పుడు అందరూ సార్ సార్ అని పిలవాలి. కానీ అందరూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో చిన్న పెద్ద అందరూ అంకితాభావంతో ప్రేమతో అన్నా సునీల్ అన్న సునీల్ అన్న సునీల్ అన్న అంటారే కానీ ఎవరు సార్ సార్ అని పిలవరు. అంత విధంగా అంత అనుకోబోతున్నారు, అంత అనుబంధంగా ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క మనిషి మీద కానీ అందరూ అన్నా సునీల్ అన్న సునీల్ అన్న సునీల్ అన్న అంటారే కానీ ఎవరు సార్ అని పిలవరు. అలాగా అనుబంధం ఉంటుంది. అలాంటి నిరంతరం ముప్పై సంవత్సరాల నుంచి ఈరోజు గూడూరు నియోజకవర్గంలో గూడూరు మున్సిపాలిటీ నుంచి నుంచి కానీ మున్సిపాలిటీ ఒకప్పుడు మున్సిపల్ చైర్మన్ అయ్యాడు. గూడూరు మున్సిపాలిటీలో ఉన్నప్పటి నుంచి అందరూ సునీల్ అన్న సునీల్ అన్న అంటూనే ఉన్నారే కానీ ఏ రోజు సార్ అని పిలిచింది. ఎందుకంటే ప్రజల్లో అంత అంకిత భావం, అంత అనుబంధం. మా సునీల్ అన్న మా సునీల్ అన్న మా గూడూరు మా సునీల్ అన్న అంటారు. అంతేగాని నువ్వు లేనిపోని రామకృష్ణ గారు మీరు లేనిపోని మాటలు మాట్లాడితే మాత్రము ఒప్పుకునే సమస్య లేదు. ఈసారి మాట్లాడితే మాత్రము మర్యాదగా ఉండదు. మీ నాలుక మాత్రము హద్దులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏదంటే అది మాట్లాడితే ప్రెస్ ఉందని ఏదైతే మాట్లాడితే మాత్రము మీకు మాత్రం మర్యాదగా మాత్రం ఉండదు. ఇదే first and last and warning కూడా చెప్తున్నాం. అందరినీ ఒక బ్రదర్ లాగా చూస్తాడు, అందరినీ తమ్ముళ్ళలాగా చూస్తాడు. ఇంటికి పోతే తెలుస్తుంది ఏరా ఏమన్నా ఏం కావాలా, ఏం తమ్ముడు ఏం కావాలని అంటాడు. ఇంతకు ముందున్న ఎమ్మెల్యేలు అందరూ ఆ బయటకు వచ్చావు బయటకు వచ్చావు ఉండు ఒక గంట తెలరా అని మాట్లాడేవాళ్ళే కానీ ఇంటికి పోతే ఎక్కడైనా సరే ఏం తమ్ముడు ఏమి ఎలాగున్నావు, ఏం ఏం పని మీద వచ్చావు ఫస్ట్ అడుగుతాడు. అలాంటి మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు అనుచిత వ్యాఖ్యలు వహిస్తే మాత్రము నీ నాలిక మాత్రము చాలా ఇబ్బంది పడిపోతుంది. జాగ్రత్తగా ఉండు. ఈసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రము మేమందరం ఒప్పుకునే సమస్య లేదు. కఠినంగా ఉంటుంది మాట మాత్రం. ఈసారి మాత్రం మాట్లాడితే మాత్రము మా సునీల్ అన్న మీద మాత్రం ఏమైనా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడితే మాత్రము మర్యాద కూడా ఉండదు. ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్ వార్నింగ్ కూడా చెప్తాను. ఈ అవకాశం.
వాకాడు మండలం రామకృష్ణ అతను ఎమ్మెల్యే సునీల్ కుమార్ రెడ్డి కాదయ్యా, ఒక ఎస్సీ దళితుల నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన రెడ్డి అయితే ఎంత దళితుల్ని తొక్కేస్తున్నారు, దళితులను దూరం పెడుతున్నారు. మీరు అడిగేదానికి కరెక్ట్ ఏదైనా ఉంటే ఆయన ఎస్సీ ఎస్సీ దళితుల నుంచి వచ్చినాడు. ఎస్సీని తొక్కే అవకాశం ఒక రెడ్డి ఉంటుంది కానీ ఏదో కులస్తుకు ఉంటుంది. దళితుల నుంచి దళితుల ఎమ్మెల్యేగా గెలిచి దళిత కులంలో చైర్మన్ నుంచి గూడూరు మున్సిపాలిటీ తొంభై ఐదులో చైర్మన్ చేసి ఎంతో మంది చైర్మన్ చేశారు. కానీ ఒక తొంభై ఐదులో సునీల్ కుమార్ చైర్మన్ చేసినప్పటి నుంచి టౌన్లో మొత్తం ప్రజలు తెలుసు. టౌన్లో తొంభై ఐదులో చైర్మన్ గెలిచినప్పటి నుంచి వార్డులు అయితేవి, టౌన్ డెవలప్మెంట్ అయితేవి అన్నీ జరిగింది. అది తెలుసుకొని గూడూరు నియోజకవర్గం, గూడూరు టౌన్ ప్రజలు మనకు మన స్థానికుడు మన సునీల్ కుమార్ అనే ఉద్దేశంతో ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించారు నియోజకవర్గం నియోజకవర్గం గూడూరు టౌన్. మీకు అదే అదే వైసీపీ గవర్నమెంట్లో అమ్మ ఒడి అని చెప్పి కనీసం తొంభై పర్సెంట్ పడలా. ఒక ఇంట్లో ఒక్క ఒక్క సంవత్సరం పెడితే రెండో సంవత్సరం అసలు లే. ఆ విధంగా మీ గవర్నమెంట్ ఎస్సీల గురించి సునీల్ కుమార్ రెడ్డి గారు ఆయన ఎస్సీ ఎస్సీ మాల అది తెలుసుకో. నువ్వు ఏ ఏ కొలుసు నువ్వా? నువ్వు రెడ్డివా? నువ్వు ఎటు రెడ్డి ఉంటావు నువ్వా? ఎస్సీ ఎస్సీ పుట్టలేదా? ఆయన ఎస్సీ తెలుసుకొని మాట్లాడండి, మర్యాద ఉంటుంది. మీకు వార్నింగ్ ఇస్తున్నాను నేను.
నిన్నటి దినమున ఒక వైసీపీ దాని ఉనికి కాపాడుకోవడం కోసం ఒక పెట్టినటువంటి పనికి మాలిన కార్యక్రమంలో పనిచేసే ఎమ్మెల్యే ఆయనేమి అగ్రకులాలకు చెందినవాడు కాదు, అందరికీ అందుబాటులో ఉండేవాడు. నిత్యం రాత్రి అనగా పగులనగా ఎస్సీల కోసం, పేద ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉంటూ పనిచేస్తూ పేద ప్రజల ఆశా కిరణంగా పేరు తెచ్చుకుంటున్నటువంటి సునీల్ కుమార్ గారిని చూసి ఓర్వలేక, చేసే విమర్శలు లేక, ఒక దళితుడినైన నిన్నే పావుగా ఎవడో రాసిచ్చిన స్క్రిప్టు నువ్వు చదివావు, అవి ఎవరి మీద చదవాలంటే మామూలుగా అగ్రకులాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీలని, వెనకబడిన తరగతుల వాళ్ళని అణిచివేసకి గురి చేసే వాళ్ళ మీద మాట్లాడాల్సిన మాటల్ని అందరికీ అందుబాటులో ఉండి నిత్యం ఈ రాత్రి కూడా ఒక బిడ్డకి చదువుకు అవసరమైతే అర్ధరాత్రి ఈ రోజు నా అమ్మాయి స్కూల్లో హాస్టల్లో జాయిన్ అవ్వాలా, వెళ్ళడానికి డబ్బులు లేవు, ఇరవై ఐదు వేల రూపాయలు సొంత ఖర్చుతో అర్ధరాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఇల్లు తట్టి వాళ్ళని ఇచ్చి పంపించిన దాఖలా. దళితుల్ని ఎకిరానిట్లేదు, దళితుల్ని తొక్కేస్తున్నాడు అన్నారు. ఒక జిల్లాలో ఒక జిల్లాలో అట్రాసిటీ కమిటీ వేయాలంటే ఏడు యాక్టివేషన్లు ఉన్నాయి, అన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పటికీ కూడా జిల్లా స్థాయిలో మూడు మూడు జిల్లా స్థాయి కమిటీలు, అట్రాసిటీ కమిటీలని గూడూరు నుంచే సెలెక్ట్ చేసి తీసుకొచ్చి ముగ్గురిని జిల్లా స్థాయిలో పంపించాడంటే దళితులను తొక్కేస్తున్నాడనే అర్థం, ప్రోత్సహిస్తున్నాడనే అర్థం. ప్రతి ఒక్క పని కూడా సొంత మనిషిలాగా ఈ రోజున సెకండ్ క్యాడర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎస్సీ క్యాడరే.
ఎస్సీలు ఎస్సీలని ఎస్టీలని బీసీలని మైనార్టీలని దగ్గరగా పెట్టుకొని పేదలతో పెద్ద రాజకీయం చేస్తూ గొప్పగా ఉంటున్న మనిషి మీద మీరు ఏ విధమైనటువంటి ఆరోపణలు చేయలేక దళితులను తొక్కేస్తాడని మాట్లాడడం సిగ్గుచేటు. నువ్వు ఈ ఊర్లో ఉండావా లేదా? నువ్వు ఉంటే కళ్ళు తెరిచి చూసి ఎక్కడైనా సరే ఏ విధమైనటువంటి పొరపాట్లు జరుగున్నా మీరు విచారణకి రాండి, మేమందరం కూడా వచ్చి మీతో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే కానీ పనిచేసే ఎమ్మెల్యేని ఎటువంటి దళితుల్ని ఉసుగులిపి మాట్లాడే ఉంచడానికి ఉంటారు. వాళ్ళ మాటలిని కనుక మీరే వస్తే కూడా చాలా ఇబ్బంది పడతారని కూడా తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఎమ్మెల్యే గారి మీద ఎటువంటి అవాకులు చవాకులు పేలిస్తే మాత్రం నాలుగు కోస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.